హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రభావతి మీనాని ఎంత ఘోరంగా అవమానించిందో సుశీలమ్మ తెలుసుకొని చాలా బాధపడతారు. సత్యంతో సుశీలమ్మ, చూడ్నాన్న, ఇన్ని రోజులు ప్రభావతి కేవలం మొండిదనే అనుకున్నాను, కానీ నువ్వు చెప్పిన మాటలు బట్టి తను ఒక మూర్ఖురాలని కూడా నాకు అర్థమైంది. కాబట్టి ప్రభావతి మనసుకి పట్టిన బూజుని దులుపుదాం రా అని సత్యంని తీసుకొని సుశీలమ్మ కిందకి వస్తుంది. ప్రభావతి అని పిలుస్తుంది. అత్తయ్య గారు అని అంటుంది ప్రభావతి. అప్పుడే కరెక్ట్గా మనోజ్ అండ్ రోహిణి, శృతి, రవి అందరూ హాల్లోకి వస్తారు. గ్రానీ మీరెప్పుడొచ్చారు అని అడుగుతారు. ఇదిగో ఇంట్లో జరుగుతున్న ఈ విషయాలు తెలుసుకునే వచ్చాను. చూడు ప్రభావతి, నీతో ఒకే ఒకటి మాట్లాడుతున్నాను. నాకు కేవలం గొడవైందని మాత్రమే బాలు చెప్పాడు. కానీ నువ్వు మీనాని ఎంతలా అవమానించావో ఇప్పుడు నేను సత్యం చెప్తే తెలుసుకున్నాను. కాబట్టి నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. ఆ తప్పుని ఇంకెప్పుడు చేయనని ఒప్పుకొని సత్యంతో మాట్లాడు, అప్పుడు తను క్షమిస్తాడు అని అంటారు ప్రభావతి గురించి సుశీలమ్మ. ఇంక వెంటనే ప్రభావతి, నేనెప్పుడూ తప్పు చేయను, నన్ను క్షమించండి అని అంటుంది ప్రభావతి. అమ్మా, నాకు కావాల్సింది క్షమాపణ కాదు, నాకు చెప్పే క్షమాపణ కాదు. నిన్ను మీనాని అవమానించినందుకు నీకు మీనాకి క్షమాపణ చెప్పమను, అప్పుడు నేను తనతో మాట్లాడతాను అని అంటారు సత్యం. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. చూడండి అత్తయ్య గారు, కావాలంటే మీ క్షమాపణ చెప్తాను, అంతేకాని నేను దాని క్షమాపణ చెప్పను అని అంటుంది ప్రభావతి. చెప్పాడు కదా, నువ్వు చేసిన తప్పుకి తగిన ప్రాయశ్చిత్తం చెప్తావా చెప్పవా అని అడుగుతారు సుశీలమ్మ. సరే, ఏం చేయమంటారు, నాకు మా అత్తగారంటే గౌరవం, అందుకే చెప్పక తప్పదు. ఏ మీనా, అమ్మా మహాతల్లి, మంచితనానికి మారుపేరు మీనా, నీ తప్పేమీ లేదు, పాపం అంతా నేనే చేశాను, నన్ను క్షమించమ్మా మహాతల్లి, నన్ను క్షమించు. చాలా చాలా అత్తయ్య గారు, ఏమండి చాలా చెప్పేశాను కదా, ఇంకా మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రభావతి. అమ్మ చూసావా తన తల పొగరు చూసావా, ఎంత ఎంత పొగరుగా మాట్లాడుతుందో అని అంటారు సత్యం. ఒరేయ్, ఆ పొగరు ఎలా దించాలో నాకు తెలుసు, నువ్వేమీ కంగారు పడద్దు, నేనొక 2 రోజులు ఇక్కడ ఉంటాను కదా, ఉంటే చాలు, ఎలా అయినా తనకు పొగరు దిగుతుంది. అమ్మా మీనా, తన తరపున నేను అననేసరికి వద్దు, వద్దు అమ్మమ్మ గారు, మీరు నాకు క్షమాపణ చెప్పొద్దు. అయినా మావయ్య గారు కూడా ఇలాగే నాకు క్షమాపణ చెప్పి నన్ను ఇబ్బంది పెట్టారు. అత్తయ్య గారు చెప్పేశారు కదా, ఇంకా మనం ఇదంతా మర్చిపోదాం. మావయ్య గారు మీరు అత్తయ్య గారితో మాట్లాడాలి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మీనా. ఇంకా అందరూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా బాలు ట్రిప్ కని అలా డ్రైవింగ్ చేస్తూ వెళ్తూ ఉంటాడు. అదే టైంకి కొంతమంది కస్టమర్స్ అయితే బాలు కారులో ఎక్కుతారు. మేడం ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతారు. ఏం లేదు, ఇవాళ సిటీలో ఒక పెద్ద ఈవెంట్ని ఆర్గనైజ్ చేయాలి, 2 డేస్లో అప్లికేషన్స్ అన్నీ క్లోజ్ అయిపోతున్నాయి అని అంటారు. ఏంటి ఈవెంటా? ఏంటి మేడం? అదే సినిమా స్టార్లందరూ వచ్చి డ్యాన్సులు వేస్తూ పాటలు పాడుతూ ఉంటారే అదా అని అడుగుతాడు బాలు. అది కాదండి, ఇది వేరే బెస్ట్ కపుల్ కాంపిటీషన్ అని మేము కండక్ట్ చేస్తున్నాం అని అంటారు. బెస్ట్ కపులా అంటే అని అడుగుతారు. ఇప్పుడు భార్యాభర్తలు ఉంటారు కదా, వాళ్ళలో ఉత్తమ భార్యాభర్తల జంట ఎవరిది అనే ఒక కాంపిటీషన్, అందులో గెలిచిన వాళ్ళకి ప్రైజ్ మనీ 10 లక్షలు వస్తుంది అని అంటారు. ఏంటి 10 లక్షలా అని అంటారు. అవును అని అంటారు. ఇంకా ఎక్కిన హోస్ట్ అయితే, మేడం నాకు ఒక డౌటు, ఇప్పుడు చదువుతో ఏదైనా అప్లికేషన్కి సంబంధం ఉంటుందా అని అడుగుతారు. ఏ బాలు, మీరు అప్లై చేయాలనుకుంటున్నారా అని అడుగుతారు. అంటే అని అంటాడు బాలు. ఏం పర్లేదు, చదువుకి దీనికి సంబంధమే ఉండదు, మీ భార్యాభర్తల మధ్యలో మంచి అండర్స్టాండింగ్ ఉంటే చాలు. కావాలంటే నువ్వు నాతో పాటు రా, అప్లికేషన్ ఇస్తాను, దాన్ని ఫిల్ చేసావనుకో హ్యాపీగా నువ్వు కూడా ఈవెంట్కి రావచ్చు, 2 డేస్లో ఫిల్ అయిపోతాయి సరేనా అని అంటారు ఆ హోస్ట్. Thank you madam, ఒక్కసారికే మీరు నాపై ఇంత అభిమానం చూపించారు అని అంటాడు బాలు. పర్లేదు బాలు, అయినా నిన్ను చూస్తే చాలా మంచి అతనిలా ఉన్నావు కాబట్టి నీకు నేను హెల్ప్ చేస్తాను కదా అని ఆ ఈవెంట్ కండక్ట్ చేసే హోస్ట్ అయితే బాలుకి ఇంకా డ్రాపింగ్ అయిన తర్వాత ఆ ఈవెంట్కి బాలుని కూడా తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళి అప్లికేషన్ లెటర్ని బాలుకి ఇచ్చి పంపించేస్తారు ఆ ఈవెంట్ హోస్ట్. బాలు ఇంకా అప్లికేషన్ చూస్తూ, ఎలా అయినా మీనా నేను ఈ కాంపిటీషన్లో గెలవాలి, గెలిచి ఇల్లు కట్టుకోవాలి అని పాపం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంటికి రీచ్ అవుతాడనమాట బాలు. ఇప్పుడు ఈ ఇంటికి వస్తే ఏమో, అయినా రాయడానికి ఎవరుంటారు? డబ్బుడమ్మా ఈ టైంలో ఆఫీస్లోకి వెళ్తుంది, లేచిపోయిన వాడా వాడు హోటల్లో ఉంటాడు, ఇంకా లక్షలు మింగిన వాడా ఈ అప్లికేషన్ కూడా వాడే మింగేస్తాడు. చిచ్చి ఎవరు కరెక్టు అని ఆలోచిస్తూ ఉంటాడు బాలు. అప్పుడే మీనాకు కాల్ చేస్తాడు. హలో మీనా, ఎక్కడున్నావు అని అడుగుతారు. నేను మా అమ్మింటికి వచ్చానండి, పూలు ఇక్కడే డెలివరీ ఇవ్వాలి, పక్కనే ఇల్లు కదా అని వచ్చాను అని అంటారు. ఆ ఇంట్లో చిన్న గంపు ఉంటుందిగా, చిన్నగంపను అప్లై ఫిల్ చేయమంటానని చెప్పి ఇంకా వెంటనే మీనా దగ్గరికి వెళ్తాడనమాట బాలు. మీనా, ఒక గుడ్ న్యూస్ మీనా అని అంటారు. ఏంటది అని అడుగుతుంది. అదేదో బెస్ట్ కపుల్ కాంపిటీషన్ అంట, 2 రోజుల్లో ఇదిగో ఈ అప్లికేషన్స్ అన్నీ ఫుల్ అయిపోతాయంట. వీటిలో ఉత్తమ భార్యాభర్త జంటని ఎంపిక చేస్తారు. వాళ్ళలో ఎవరైతే ఫస్ట్ ర్యాంక్ వస్తారో వాళ్ళకి 10 లక్షల ప్రైజ్ మనీ అని అంటాడు బాలు. ఒక్కసారిగా పాపం సుమతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీనా ఏమో, ఏమండి ఇలాంటివన్నీ మనకు అవసరమా, వాళ్ళెవరో పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, వాళ్ళతో పోలిస్తే మనం అని అంటుంది మీనా. వెంటనే సుమతి, అక్క నీకు తెలీదు బావకి ఎవరిచ్చారో కానీ పర్ఫెక్ట్ ఐడియా ఇచ్చారు. ఎందుకంటే ఇప్పట్లో భార్యాభర్తలు ఉన్నవాళ్ళు కాదు లేని వాళ్ళు కాదు, అందరూ గొడవలు పడుతూనే ఉన్నారు, ఒకరినొకరు పూర్తిగా అర్థమే చేసుకోవట్లేదు. అలాంటిది నువ్వు ఇది అప్లై చేసావనుకో, మీ ఇద్దరి మధ్య ఉన్న మంచి అండర్స్టాండింగ్కి ఖచ్చితంగా ఫస్ట్ ప్రైజ్ మీకే వస్తుంది. మళ్ళీ పక్కనున్నది ఎవరు, మన బావ కదా, బావ ఎలా అయినా నిన్ను గెలిపిస్తాడక్కా అని అంటుంది సుమతి. చిన్నగంప కరెక్ట్గా చెప్పావు, అందుకే నీ దగ్గరకు వచ్చాను, ఇదిగో అప్లికేషన్ని ఫిల్ చేసాయి, ఇది ఎలా చేయాలో నాకు తెలీదు అని అంటాడు. ఆ సరే బావా ఇచ్చేసేయని చెప్పి ఇంకిద్దరి పేర్లు బాలు మీనా, వాళ్ళ క్వాలిఫికేషను అండ్ ఒకరి ఒకరి హ్యాబిట్స్ ఏంటి, మీ ఇష్టాలేంటి అవన్నీ ఇంకా ఫిల్ చేస్తుందన్నమాట సుమతి. సరే నేను ఇది తీసుకువెళ్ళి సబ్మిట్ చేస్తానని అంటాడు బాలు. అవును ఈ విషయం అమ్మమ్మ గారితో అని అంటారు. ఇప్పుడు అమ్మమ్మ దగ్గరికే వెళ్తున్నాను, షీలా డార్లింగ్కి ఈ విషయం చెప్తే ఖచ్చితంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని ఇంకా అలా బాలు మీనా ఇద్దరు కలిసి హ్యాపీగా షీలా డార్లింగ్ తన దగ్గరికి వస్తారు. ఇంకా వచ్చి చూస్తూ ఉంటారు. ఆ షీలా డార్లింగ్, షీలా డార్లింగ్ నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఈ విషయాన్ని ఆ నగలు మింగినోడికి చెప్పొద్దు, చెప్తే కుళ్ళుకొని ఏడుస్తాడు అని అంటారు. ఒరేయ్ ఏంట్రా అని అడుగుతారు సుశీలమ్మ. ఇదిగో ఈ అప్లికేషన్ ఏంటో చూసావా, ఇది ఏంటి అంటే నేను మీనా ఉత్తమ భార్యాభర్తల జంట అనే కాంపిటీషన్కి వెళ్తున్నాం, అందులో మాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనుకో హ్యాపీగా 10 లక్షలు వస్తాయి అని అంటారు. ఒరేయ్ బాలు, నిజంగా ఇది చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా, నిజంగా మీరు ఈ కాలంలో ఉన్న ఉత్తమ జంట కాబట్టి మీకే ప్రైజ్ రావాలని కోరుకుంటున్నాను అని ఇంక చెప్తుందనమాట సుశీలమ్మ. ఇంకా వెంటనే అదంతా చూస్తూ ఉంటారనమాట మనోజ్ వాళ్ళు. రేయ్ ఏంట్రా అది, ప్రైజ్ మనీ 10 లక్షలా, రోహిణి మనం కూడా అప్లై చేద్దాం రోహిణి అని అంటారు. వెంటనే ఫోన్ చేస్తాడు. సార్ అప్లికేషన్ మీరు ఆన్లైన్లో కాదు ఆఫ్లైన్లో వచ్చి తీసుకోవాలి, కానీ లాస్ట్ అప్లికేషన్ ఆల్రెడీ తీసేసుకున్నారు సార్, ఇంకా మీరు అప్లై చేయడానికి లేదు అని అంటారు. చూసావా అదృష్టం కాబట్టి ఆఖరి అప్లికేషన్ మా అదే అయ్యింది, ఇంకా మీరు ఏమీ చేయలేరు అని అంటాడు బాలు.
అలా ఇంకా మనోజ్ చూస్తూ ఉంటాడు. పాపం రవి శృతి హ్యాపీగా ఫీల్ అవుతారు. శృతి నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటాడు రవి. అవును బాలు, మీనా మీరు ఖచ్చితంగా కాంపిటీషన్లో విన్ అవ్వాలని హ్యాపీగా చెప్తారు. రేపే మనం అన్నీ సర్దుకొని వెళ్ళాలి, వెళ్దాం పదా అని చెప్పి ఇంకా బాలు మీనా ఇద్దరు బట్టలు సర్దుకుంటూ ఉంటే ప్రభావతి మాత్రం వాళ్ళ వైపు కుళ్ళుకుంటూ చూస్తూ ఉంటుంది. మీనా నువ్వన్నీ లగేజ్ ప్యాక్ చేసే, నేను ఇప్పుడే వస్తాను అని బాలు వెళ్ళిపోతాడు. మీనా అలా ఇంకా అన్నీ లగేజ్ ప్యాక్ చేసుకుంటూ ఉంటే ప్రభావతి మీనా దగ్గరికి వస్తుంది. ఏంటే ఇప్పుడు నువ్వు వారం రోజులు ఆ కాంపిటీషన్కి వెళ్తావా? నువ్వు వెళ్తే ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు? అంటే నువ్వు డబ్బులు సంపాదించడానికి వానిని కొంగున ముడేసుకొని బయటకు వెళ్తావన్నమాట. అవునులే, నీకు డబ్బాస బాగా ఎక్కువ కదా. అయినా ఆ 10 లక్షలు గెలిచి ఏం చేద్దామనుకుంటున్నావు? నీ పుట్టింటికి ఇస్తావా అని అడుగుతుంది ప్రభావతి. ప్రభావతి అని గట్టిగా అరుస్తుంది సుశీలమ్మ. ఒక్కసారిగా షాక్ అవుతుంది ప్రభావతి. ఆ అత్తయ్య గారు మీరిక్కడే ఉన్నారా అని అంటారు. ఉన్నాను, ఉంటాను కూడా. ఏంటి కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నావా? భూమి మీద ఉన్నావా, మేఘాల్లో తేలుతున్నావా అని అడుగుతారు సుశీలమ్మ. అది కాదు అత్తయ్య గారు అని అంటుంది. వద్దు, నువ్వేమి మాట్లాడద్దు. అయినా నీ మాటలు బట్టే అన్నీ అర్థమవుతున్నాయి. రోజుకి నీ మాటలతోనే రంపంలా ఎలా మీనా మనసుని కోస్తున్నావో. అయినా మీనాకి ఎందుకు నువ్వు ఇంతలా ఇంతలా చులకనగా చూస్తున్నావు? మీనా దగ్గర డబ్బులు లేదనా? మీనా పూలమ్ముతుందనా? మీనా బాలు దేవుడు మెచ్చిన జంట. వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారు. వాళ్ళిద్దరూ కాంపిటీషన్కి వెళ్ళి డబ్బులు గెలిస్తే నీకేంటి బాధ అని అడుగుతారు. అంటే అని అంటుంది ప్రభావతి. సరే నాకెందుకు నీ గురించి, వచ్చి వంట చేయి అని అంటారు. నేనా అని అంటుంది. లేకపోతే మీ పుట్టింటోళ్ళు వచ్చి చేస్తారా? నువ్వే కదా చేయాల్సింది. నీకు నీ కోడలు చేసింది, మరి నా కోడలు నాకు చేయాలని ఉండదా? కిందకి రా, నాకు ఫ్రూట్ జ్యూస్ కావాలి, చేసి తీసుకురా. తర్వాత వంటలో నేను ఆల్రెడీ చెప్పి పెట్టాను, బాలు నా కోసం చికెను మటను తీసుకొస్తాడన్నాడు, నేనే వద్దన్నాను. కాబట్టి వాడు తెచ్చిన వంటలన్నీ చెయ్యి, అర్థమైందా అని ఇంకా కిందకి వెళ్తుంది. అలా సుశీలమ్మ ఛ ఈవిడ రావడమేమో కానీ నా పని అయిపోతుంది అని చెప్పి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాలు మీనా ఇద్దరు కలిసి ఇంకా కాంపిటీషన్కి అయితే బయలుదేరుతారు. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ నేమ్స్ ఫిల్ చేస్తారనమాట. సో నేమ్స్ అన్నిటినీ ఫిల్ చేస్తారు పాపం బాలు అండ్ మీనా. వాళ్ళకి రాదు కాబట్టి వేరే వాళ్ళని ఫిల్ చేయమంటారు. సో ఫిల్ చేస్తారు. చేసిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళి కూర్చుంటారు. అక్కడికి చాలా అందరూ రిచ్ కపుల్ వస్తారనమాట. చాలామంది మంచి సూట్ వేసుకొని మంచి పార్టీ వేర్ డ్రెస్ వేసుకొని వస్తారు. కానీ బాలు మీనా మాత్రం పాపం సాదా సీదా డ్రెస్లో మామూలుగా వస్తారు. అదంతా చూస్తూ పక్కన కపుల్స్ వాళ్ళందరూ నవ్వుకుంటూ ఉంటారు. చూసారా, ఎవరెవరో వస్తున్నారు, అయినా వీళ్ళతో మనకి పోటీయా, మనం ఎక్కడా వీళ్ళెక్కడా అని చెప్పి నవ్వుకుంటూ ఉంటే, ఆపండి, మీ దగ్గర ఖరీదైన కార్లు బట్టలు ఉండొచ్చు, కానీ మా మనసులంత పవిత్రత మీ మనసుల్లో ఉంటుందా అని అంటాడు Balu. Hey, how dare you, నన్ను మాటలంటావా అని అంటుంటే మీ వాళ్ళ మేనేజ్మెంట్ వాళ్ళు వస్తారు. కూల్ కూల్, ఇక్కడికి మీరు కాంపిటీషన్ గెలవడానికి వచ్చారా లేకపోతే గొడవ పడ్డానికి వచ్చారా? Maintain silence. మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. The best couple of 2025 అనే ఈ ప్రోగ్రామ్ని, ఈవెంట్ని ఆర్గనైజ్ చేస్తున్న రామచంద్ర గారికి మనం నమస్కారం తెలియజేసుకుందాం. అండ్ ఉత్తమ జంటలని ఎంపిక చేయడంలో ఉన్న అంతరార్థం ఏంటి అంటే, భార్యాభర్తల్లో ఒకరినొకరు ఎంత బాగా అర్థం చేసుకుంటున్నారు, ఒకరి గురించి ఒకరికి ఎంత బాగా తెలుసు అనే విషయాల గురించే వీళ్ళు ఆలోచించాలని డిసైడ్ అయ్యారు. ఇప్పటి భార్యాభర్తల్లో డివోర్స్ అనేది ఎక్కువగా చోటు చేసుకుంటుంది. దానికి కారణం ఒకరిపై ఒకరికి నమ్మకం లేకపోవడం, అర్థం చేసుకోలేకపోవడం. కాబట్టి ఇలాంటి కాంపిటీషన్ ద్వారా వాళ్ళని అర్థం చేసుకుంటారనే భావిస్తున్నారు. సరే, ఇప్పుడు మా మెంబర్ ఒకరు వచ్చి ఒక్కొక్క టేబుల్ దగ్గరికి వచ్చి కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు, వాటికి మీరు సమాధానం చెప్పాలి అని చెప్తారు. ఇంకా సో అలా క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటారనమాట. మీ భార్య ఎప్పుడు హ్యాపీగా ఉంటుంది, మీ భార్య ఎప్పుడు సాడ్గా ఉంటుంది అని అడుగుతారు. ఏముంది, నా భార్యకి మంచి నెక్లెస్ కొనిచ్చినప్పుడు హ్యాపీగా ఉంటుంది, కొనివ్వనప్పుడు సాడ్గా ఉంటుంది అని ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు. అప్పుడే ఇంకా బాలు మీనా టర్న్ అయితే వస్తుంది. బాలు పాపం, నా మీనా ఎప్పుడైతే నా కుటుంబం అంతా సంతోషంగా ఉందో అప్పుడు తనలో ఎలాంటి సంతోషం, చాలా పెద్ద సంతోషం కనబడుతుంది. లేదు మా వాళ్ళు ఎప్పుడు కష్టాల్లో ఉంటే అప్పుడు పాపం మీనా కూడా చాలా అంటే చాలా బాధపడుతుంది అని బాలు చెప్పగానే అందరూ పాపం క్లాప్స్ కొడుతూ ఉంటారు. అంటే మీది జాయింట్ ఫ్యామిలీయా అని అడుగుతారు. అవును, మాది ఉమ్మడి కుటుంబం అని అంటారు మీనా. నిజంగా చాలా గ్రేట్, ఇప్పట్లో మీరు ఉమ్మడి కుటుంబంలో ఉంటున్నారా? ఇది నిజంగా నమ్మలేని విషయం. అలా అయితే మీనా గారు మీకు చాలా కష్టాలుంటాయే, అత్తగారు తోటి కోడళ్ళు అందరూ మిమ్మల్ని ఏదో ఒక టైంలో ఇబ్బంది పెడుతూనే ఉంటారు కదా అని అంటారు హోస్ట్. లేదు, నేనెప్పుడూ ఇబ్బందిగా అనుకోలేదు. ఎందుకంటే అత్తిల్లంటే మరొక పుట్టిల్లనే నేను అనుకున్నాను, కానీ అత్తగారంటే మరొక అమ్మగారనే అనుకున్నాను. కానీ నేనెప్పుడూ వాళ్ళని కాని వాళ్ళలా చూడలేదు. అందుకే ఇంట్లో ఎప్పుడూ నాకు ఎలాంటి కష్టం రాలేదు అని అంటుంది మీనా. ఇంకా పాపం అందరూ క్లాప్స్ కొట్టి నిజంగా వీళ్ళు చాలా మంచి వాళ్ళలా ఉన్నారని చెప్పి అందరూ అయితే క్లాప్స్ కొడుతూ ఉంటారు. కానీ స్పెసిఫిక్గా ఒక కపుల్ మాత్రం బాలు మీనాని చూసి చాలా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు. అలా బాలు మీనా హ్యాపీగా కాంపిటీషన్లో ఫస్ట్ ప్లేస్లో, I mean వాళ్ళకి అందరికంటే ఎక్కువ మార్క్స్ రావడంతో బాలు మీనా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదంతా లైవ్ టెలికాస్ట్లో చూస్తున్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, సత్యం అండ్ ఫ్యామిలీ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.